నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతం. తమిళనాడులోని గోపిచెట్టిపాళయంకు చెందిన వెల్లింగిరి గారి అనుభవం ఇది. తీవ్రమైన ఆర్థరైటిస్ ఇంకా నరాల సమస్యల కారణంగా దాదాపు మూడు నెలలుగా నా భుజంలో తీవ్రమైన నొప్పితో బాధపడుతున్నాను. నొప్పి చాలా తీవ్రంగా ఉంది. అది నా రోజువారీ కార్యకలాపాలను పరిమితం చేస్తోంది. నేను నా వాహనాన్ని కూడా నడపలేకపోయాను. నేను ఆర్థోపెడిక్ సర్జన్ను సంప్రదించి ఎంఆర్ఐ చేయించుకున్నాను. వారి సలహా ప్రకారం చికిత్స కొనసాగించాను. కానీ నా పరిస్థితిలో పెద్దగా మెరుగుదల లేదు. నా భార్య, నేను భుజం నొప్పి తగ్గాలని సంకల్పంతో ప్రతిరోజు సోమ ప్రార్థన చేస్తూనే ఉన్నాము. నేను సోమనీటిని తీసుకోవడం ప్రారంభించడంతో నొప్పి నెమ్మదిగా తగ్గడం ప్రారంభమైంది. మా ఊరిలో జరిగిన ఐశ్వర్య సోమదీక్ష కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం నాకు లభించింది. నా సమస్యను పరిష్కరించడానికి ప్రార్థన మరియు దీక్ష తీసుకున్న తర్వాత మరుసటి రోజు నొప్పి గణనీయంగా తగ్గింది. మా దాసాజీ సలహా మేరకు ఆవులకు ఆకుకూరలు తినిపించడం, కాకులకు ఆహారం పెట్టడం మరియు చీమలకు చక్కెర నైవేద్యం పెట్టడం వంటి కర్మ విమోచన కోసం ఇతర సాధనలను నేను కొనసాగించినప్పుడు నొప్పి మాయమైంది. నాకు ఈ అద్భుతమైన ఆరోగ్యాన్ని వరంగా ప్రసాదించిన శ్రీ పరంజ్యోతి భగవతి భగవానులకు హృదయపూర్వక కృతజ్ఞతలు.